అందరికీ నమస్కారం. ఏదైతే జీఎస్టీ టూ పాయింట్ ఓ ధరలు పర్సంటేజ్ తగ్గించిన దాంట్లో భాగంగా దేశవ్యాప్తంగా ఈరోజు మన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు గత ఐదు రోజులుగా నెల్లూరు నగరంలోని వ్యాపారస్తులందరినీ కలిసి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల వచ్చేటటువంటి బెనిఫిట్స్ ని వ్యాపారస్తులందరికీ తెలియజేసుకుంటూ వారిని వారి దగ్గర కొనుక్కునే వాళ్ళకి కూడా తగ్గించి ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందర తీసుకుపోతా ఉన్నాం. అయితే ఈ రోజు ఐదో రోజు నెల్లూరులోని మన సంతపేట నాలుగు కాళ్ళ మండపం ప్రాంతంలో ఉండేటటువంటి వ్యాపారస్తులందరినీ మా నాయకులు రేవతక్క గారి నాయకత్వంలో, కనకేశ్వరన్న గారి నాయకత్వంలో, మా స్థానిక నాయకులందరి నాయకత్వంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందర తీసుకుపోతా ఉన్నాం. అయితే ఇప్పటికే కూటమి ప్రభుత్వంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే మన మంత్రి నారాయణ గారికి మంచి మెజార్టీ ఇచ్చారు ప్రజలందరూ కూడా. అలాగే ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వాన్ని ఇటు ప్రధానమంత్రి ఒక డైనమిక్ లీడర్ గా నరేంద్ర మోడీ గారిని ఈరోజు ప్రపంచ దేశాల్లో అగ్ర దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దుతున్నటువంటి విధానాన్ని మనం నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలా. అదేవిధంగా ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఈ రోజు ఇచ్చినటువంటి మాటకి వెనకడుగు వేయకుండా సూపర్ సిక్స్ ని విజయవంతంగా ఇంప్లిమెంట్ చేసినటువంటి మన ప్రీతమ నేత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోయేటటువంటి విధానం, పీ ఫోర్ ద్వారా డబ్బుండే వాళ్ళ దగ్గర నుంచి పేద కుటుంబాలకి ఆర్థిక సహాయం చేసినటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఇంకా కూడా ప్రజలకి మంచి చేయాలని చెప్పి ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓ తీసుకుని వచ్చి ఇటు వ్యాపారస్తులకి ఇటు ప్రజలకి ఎంతో మంచి చేస్తా ఉంది కూటమి ప్రభుత్వం. ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల దేశ వ్యాప్తంగా సంవత్సరానికి రెండు లక్షల కోట్ల రూపాయలు మనీ జనరేట్ అవుతుంది. అదేవిధంగా ఒక్కొక్క కుటుంబానికి నెలకి ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయలు డబ్బులు మిగిలేటటువంటి పరిస్థితి. ఎందుకంటే నిత్యావసర సరుకులైనటువంటి ఉప్పు కానించి, పప్పు కానించి, నూనె కానించి, అదేవిధంగా చీపరకట్ట కానించి, పేస్ట్ కానించి, ఇంట్లో వాడే ప్రతి వస్తువులు కానించి ఈ రోజు రేట్లు తగ్గినటువంటి పరిస్థితి. అదేవిధంగా మన మొబైల్ కావచ్చు, బైకులు కావచ్చు, కార్లు కావచ్చు, ఏసీలు కావచ్చు, టీవీలు కావచ్చు, కంప్యూటర్లు కావచ్చు, అన్నీ కూడా ధరలు విపరీతంగా తగ్గినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలకి మంచి చేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడు ఆశీర్వదించాలని చెప్పి ప్రజల్ని, వ్యాపారస్తుల్ని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ముందర తీసుకుపోతున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. తిడుతూ తిట్టించుకునే వైసీపీ ప్రభుత్వాన్ని పారదోలి ప్రజలకి మంచి చేసి ఆ అభివృద్ధి పథంలో నడిపించే కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టి, ముఖ్యంగా నెల్లూరులో వెలుతురు వెన్నెల కావాలంటే సూర్యుడు చంద్రుడు ఎలాగో నెల్లూరు బాగుపడాలంటే పొంగూరు నారాయణ గారు ఇక్కడ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ, ఇద్దరు కూడా ఎన్నో మంచి పనులు చేస్తూ ముందుకెళ్తున్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసి మహిళలకందరికీ కూడా మంచి చేస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కేంద్రంలో పోరాడి ప్రతి ఒక్క కుటుంబంలో నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి వరకు వాడే నిత్యావసర వస్తువుల మీద జిఎస్టి రేట్లు తగ్గించేదానికి ముందుకు తీసుకుపోయిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వీళ్ళకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ప్రభుత్వం చేసే పనులను మేము అవగాహన కల్పించే దిశగా ముందుండి నడిపించే కేతంరెడ్డి వినోద్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్లకార్డ్స్ వాళ్ళు వెళ్ళిపోయారు, అందుకోసం జనరల్.
ఎందుకు అవసరం లేదు, మన లైవ్.